Chandragiri మండలం కళ్యాణ్ డ్యాం వద్ద ఉన్న పోలీసు శిక్షణ కళాశాలలో కొత్తగా ఎంపికైన కానిస్టేబుళ్లకు ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ విజయవాడ ఎం రవిప్రకాష్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా రవిప్రకాష్ మాట్లాడుతూ కానిస్టేబుళ్లే పోలీసు శాఖకు వెన్నుముక అన్నారు. శాంతి భద్రతల పరిరక్షణ కానిస్టేబుల్ భుజస్కంధాల మీదే ఆధారపడి ఉంటుందని ఐజీ తెలిపారు. తొమ్మిది నెలల పాటు పొందే శిక్షణలో శారీరక దృఢత్వం, ఆధునిక సాంకేతికత పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవడంపై దృష్టి సారించాలన్నారు. సాంకేతిక పరిజ్ఞానంపై పట్టు సాధించిన వారు వృత్తిలో సమర్థవంతంగా రాణించే అవకాశం ఉంటుందన్నారు. బాధ్యతతో విధులు నిర్వర్తిస్తూ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు. సానుకూల ఆలోచనలు ఆరోగ్యకరమైన తీర్చిదిద్దుకోవాలని ప్రతి ఒక్కరూ హుందాగా వ్యవహరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీటీసీ ప్రిన్సిపల్ కె సుబ్రహ్మణ్యం మరియు అసెంబ్లీ ట్రైనర్స్, పీటీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సో ఈ రోజు నుంచి మీరు ఆంధ్రప్రదేశ్ పోలీసులో ఒక పార్ట్ మీరు. సో వేరే డిపార్ట్మెంట్స్కి పోలీస్ డిపార్ట్మెంట్కి తేడా ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్ని ప్రజలు కూడా సపరేట్ దృష్టితో చూస్తారు. మన బిహేవియర్ కానివ్వండి, ముఖ్యంగా అయితే పోలీస్కి ఫస్ట్ నుంచి కూడా కొంచెం మీ అందరికీ తెలుసు, మంచి పేరు అయితే పబ్లిక్లో అంతంత మాత్రంగానే ఉంటుంది. సో ఎందుకంటే అది తరతరాలుగా అది పోలీస్ సబ్ కల్చర్లో భాగంగా సో మనం ఆ విధంగా ప్రవర్తించాం కాబట్టి. సో నవేడేస్ ఇప్పుడు అదంతా మారిపోయింది. అప్పుడు గతం గత పాతకాలం అయితే నడిచింది, ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ప్రజలు కూడా అందరూ they are expecting more from police. Police అంటే మామూలుగా ఇంగ్లాండ్ మీరు చూస్తే యూకేలో కానీ అక్కడ వాళ్ళు అక్కడ బాబీ అని పిలుచుకుంటారు వాళ్ళ కానిస్టేబుల్ని. సో వాళ్ళకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా they will call directly to them and వాళ్ళ నుంచి ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఒక ముసలాయన ఎక్కడికైనా పోలేకపోయినా, ఇంకో హెల్త్ ఎమర్జెన్సీ వచ్చినా, ప్రాబ్లం వచ్చినా, క్రిమినల్ ఎవరు వచ్చినా కూడా వాళ్ళు కాల్ చేసి వాళ్ళు అంటే మమ్మల్ని ఎవరో రక్షిస్తారని వాళ్ళు అంతా వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు. ఆ రెస్పెక్ట్ను మనం పొందాలంటే ఇప్పుడిప్పుడు వస్తుంది. దాన్ని మనము చెడగొట్టకూడదు. ఎందుకంటే పోలీసులో ఒక్కరు చేసేది, అది హోంగార్డ్ అయినా, కానిస్టేబుల్ అయినా, ఎస్ఐ అయినా, ఇంకొకరైనా ఎవరైనా చేసేది ప్రజలు నిశ్చితంగా గమనిస్తుంటారు. ఎవరైనా చేసినా పేరేం ఉండదు ఇక్కడ, పలానా కిరణ్ చేశాడో ప్రసాద్ చేశాడో అని ఉండదు, పోలీస్ చేశాడని వస్తుంది. తప్పు చేస్తే మంచి పనిని గుర్తించేది ఎంత తక్కువ ఈ డిపార్ట్మెంట్లో, చెడ్డ పనిని అంత ఎక్కువ గుర్తిస్తారు ప్రజలు ఇక్కడ, ప్రజలు కానీ సమాజం కానీ. సో కాబట్టి మీరు చెడ్డ పని చేస్తే మొత్తం డిపార్ట్మెంట్ అంతా వస్తుంది. ఇప్పుడు సపోజ్ మీరు ఇక్కడ ట్రైనింగ్ చేసుకుంటున్నారు, మీరు ట్రైనింగ్లో ఉండి బయట ఎక్కడన్నా ఏదైనా చేయకూడని పని చేశారు, మొత్తం పీటీసీలో ఉన్న అందరికీ వస్తుంది, ఫలానా పేరుతో రాదు. ఇదంతా ఎస్సిటిపిసిలు ట్రైనింగ్ వాళ్ళంతా వీళ్ళకి డిసిప్లిన్ లేదు, వీళ్ళు అట్లా ప్రవర్తిస్తున్నారని వస్తుంది. సో ఆ విధంగా మీరు ప్రవర్తించుకుంటే ఇప్పటి నుంచే మీరు డిసిప్లిన్ రాండి, డిసిప్లిన్గా ఉండాలి మనం. ఎందుకంటే మనల్ని చూసే రెస్పెక్ట్ అనేది వస్తుంది. You are a good cop, మంచి రెస్పెక్ట్ ఉంటుంది మీకు. You are a bad cop, అంతే ఉంటుంది రెప్యుటేషన్.